కూడా కావాలని రీకౌంటింగ్ పెట్టి దొంగతనంతో అధికార బలంతో అధికార దుర్వినియోగంతో గెలిచిన ఒక నూరు నూట యాభై గ్రామాలున్నాయి ఒక్కటి కూడా వదిలిపెట్టం కోర్టుకు పోతాం తప్పకుండా గెలిచి వచ్చేదాకా మీకోసం కొట్లాడతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మనం ఎమ్మెల్యేలు ఇచ్చి పెట్టలేదు మన పార్టీ వదిలిపెట్టి పది మంది ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్ పార్టీలో చేరినారు నిన్న మీరు చూసే ఉంటారు స్పీకర్ గారి కనబడతలేదంట ఏది ఎమ్మెల్యేలు సిగ్గు లేకుండా వాళ్ళే చెప్పుకున్నారు మీరు చూసే ఉంటారు ఇక మీ పక్కనే ఉంటుంది నియోజకవర్గం ఎక్కువ దూరం లేదు వీటికెళ్ళి ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ఏ స్టేషన్ కన్పూర్ కడియం శ్రీహరి గారు ఆయనే చెప్పుకుంటున్నాడు నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరిన అని ఉపన్యాసాలు ఇచ్చిండు మైకులల్లో కానీ స్పీకర్ కనబడతలేదంట స్పీకర్ కనబడతలేదంటే ఇవ్వబడతలేదంట అంటే ఎంత గలీజు ఎంత వికృతమైన రాజకీయం అంటే స్పీకర్ గారేమో ముఖ్యమంత్రి ఏం చెప్తే అది ఆయనే చేస్తా ఉన్నాడు ఇంకా గలీజు ఏంటంటే పది మంది ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినారో వాళ్ళు ఇలా ఆడనా మొగనా చెప్పండి చెప్పాలని పరిస్థితి ఉండరు వాళ్ళు ఏ పార్టీ రాయ అంటే ఏ పార్టీ ఆనికి తెలియదు ఎంత సిగ్గుమాలిన పరిస్థితి ఒక్కొక్కరు డెబ్బై ఏళ్ళకు వస్త్రి డెబ్బై ఐదు ఏళ్ళకు వచ్చినట్టుగా పోచారం శ్రీనివాసరెడ్డి ఏం రోగమైనా నాకు అర్థం కాదు ఈ వయసులో ఓసారి స్పీకర్ ఓసారి మంత్రి ఇంకేం చేస్తాడు కేసీఆర్ నీకు సిగ్గు లేకుండా కాంగ్రెస్ లో చేరి ఇలా ముఖం ఎక్కడ పెట్టుకోనా తెలియక కాంగ్రెస్ వాళ్ళ దిక్కు కూర్చున్నాడు ఏది అసెంబ్లీలో కూర్చుంటే మొన్న స్పీకర్ ముంగట మనోళ్ళు అడిగిరట మరి నువ్వు మా ఓర్మైతే గటెందుకున్నావు బాత్రూమ్ దగ్గర ఉంది జల్లి పోయేది ఉంటుంది అదో బతుకని నీ నాకు అర్థం కాదు ఏం బతుకు ఇంతకాలం డెబ్బై ఏళ్ళు సంపాదించిన పేరంతా నాశనం చేసుకుంటే రేవంత్ రెడ్డి సకల చేరి ఆ బతుకు నాకు అర్థం కాదు చచ్చిపోయింది న్యాయం కాదు దానికంటే ఎందుక బతుక పది మంది ఎమ్మెల్యేలు ఏం బతుకది గబ్బిలాలు కదా సూరు పట్టుకొని ఎలాడినట్టు అక్కడికి వెళ్ళి పొగ పెడుతుంటే సి సి అని కొడుతుంటే ఏ పాటో చెప్పుకోలేని పరిస్థితి ఓ పెద్ద పెద్ద మాటలు చెప్తాడు కడియం శ్రీహరి ఏదో కడియం అంటే కమిట్మెంట్ క్యారెక్టర్ క్యారెక్టరా కాకరకాయన ఏ ఆయన చెప్తున్నాడు నేను చూస్తున్నా ఆడ వస్తున్నప్పుడు చూస్తున్నా వరంగల్ కమిట్మెంట్ అడు ఏం కమిట్మెంట్ ఏమిటి ఏ పార్టీలు ఉన్నవా అంటే అతి తెలివి ఏ పార్టీలు ఉండాలో ఆ పార్టీలునే ఉన్నాడు అండి ఇప్పుడు మీ కొడుకో బిడ్డనే ఉంటారు ఏ ఇంటికి రాలేదు అయింది లేట్ అవుతుంది రాత్రి తొమ్మిది అవుతుంది పద అవుతుంది సలిపూట రా పిల్లగాడి నువ్వు ఫోన్ చేస్తావు అనుకో ఏడున్నరా కొడుక అంటే ఏడు ఉండాలనో గాడినే ఉన్నా అన్నాడు అనుకో ఏమను పెద్దకి దౌడమికి ఒక కాదు అవు గట్లే ఉన్నది కత్తియాల మనం పాటలకి వాళ్ళు ఇలా నకరాలు కాకపోతే నాకు అర్థం కాదు ఓ రేవంత్ రెడ్డి ఉండేది మూడు ఫీట్లు కానీ ముప్పై ఫీట్లు డైలాగులు కొడతాడు ఓహో ఆహా ఏదో పెద్ద గెలిచినా పీకినా ఆ గుడ్డదే వాళ్ళ ముఖ్యమంత్రి అయినావు మాకు తెలదా నీకు తెలియదా మన వాళ్ళు ఏమనుకున్నారు మీ ఆలయరులో భువనగిరిలో కూడా అంటే నేను చెప్తాగలను రావు అంటే మీరు కూడా వాస్తవానికి ఆలయర్ వాళ్ళు భువనగిరిలు కూడా ఏ పోతే శేఖర్ రెడ్డి పోతాడేమో సునీత పోతదేమో కానీ కేసీఆర్ ఉంటాడు కదా అనుకున్నారు అనుకురా లేదా అంతేనా ఆనుకొని ఏం చేసిరు మీరు ఇంట్లో అన్నారు ఆయనతో మొదలు అడిగి మోసం వచ్చి మరి శేఖర్ ఓయి సునీత కేసీఆర్ ముఖ్యమంత్రి ఎట్లయితేడే నాకు అర్థం కాదు ఓ గక్కడ మనం దెబ్బతిన్నాం ఇక చిన్న లాజిక్ మిస్ అయినా ఓ గది జరిగింది నిజానికి కేసీఆర్ గారి మీద రాష్ట్రంలో ఏ మనిషికి కూడా ఏ మనిషికి కూడా కాంగ్రెస్ బీజేపీ కూడా నిజంగా చెప్పాలంటే ప్రేమనే ఉన్న తప్ప కోపం లేదు ఎందుకంటే వాళ్ళకు కూడా ఎరికే బయటకేదో మాట్లాడతారు కానీ తెలంగాణ అనే రాష్ట్రం వచ్చిందంటే రెండు వేల ఒకటిలో ఈ జిల్లా గులాబీ జెండా ఎగిరితేనే కదా వచ్చింది కేసీఆర్ పార్టీ పెడితేనే టీఆర్ఎస్ పుట్టింది టీఆర్ఎస్ పుడితేనే పదమూడేళ్ళు కొట్లాడితేనే ఆఖరికి కేసీఆర్ గారు సాగు నోట్లో తలబెడితేనే అప్పుడు కదా తెలంగాణ వచ్చింది ఆ తెలంగాణ వస్తేనే కదా ఇవాళ టీపీసీసీ టీ బిజెపి టీ ముఖ్యమంత్రి వచ్చిందే కేసీఆర్ వల్ల కదా అందుకే అల్లగూడి ఎరికే మనసు మహేష్ గౌడ్ కేరికే రామచంద్ర రావు కేరికే అందుకే ఏదో మాట్లాడతారు కానీ ఆడనో ఇన్నో మళ్ళీ మేము కలిసినప్పుడు పెద్ద ఆయన బాగున్నాడన్నా ఎట్లున్నాడన్నా అని మంచిగా మాట్లాడతారు ఎందుకు చెప్తున్నా అంటే మనము వాస్తవంగా ఎక్కడ చెడగొట్టుకున్నామంటే నిజానికి ఈ మాట ఒప్పుకోవాలి మనం కూడా పదేళ్ళు ప్రభుత్వం నడిపినాం కానీ పార్టీ కార్యకర్తలు కమిటీలు పార్టీని బలోపేతం చేసే విషయం కొద్దిగా పక్కకు పెట్టిన కొత్త తప్పు చేసినాం ఇది వాస్తవం అందుకే ఇప్పుడు సునీతకి వచ్చిన చెవులో చెప్తున్నది రామన్నా జర మనం అర్జెంట్గా కమిటీలు వేసుకోవాలనే మంచిగా చేసుకోవాలని చెప్తుంది నేను కూడా అక్కకి అదే చెప్తా ఉన్నా అక్క దభుత్వం పొడిగింద జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెడితే అవి కొట్లాడదాం లేకపోతే కంపల్సరీ పెద్దసారిని అడిగి జనవరిలోనే చాలు చేసుకుందాం సభ్యత్వ నమోదు కమిటీలు మంచిగా శిక్షణ కార్యక్రమాలు బ్రహ్మాండంగా పార్టీని తయారు చేసుకుందాం శేఖర్ రెడ్డి గారు ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు ఏమని అంటే అన్న భువనగిరిలో పార్టీ ఆఫీస్ పెట్టినాక ఇంత బ్రహ్మాండంగా ఇంత మంచిగా ఒక పండుగ వాతావరణంలో ఈ సభ జరగడం ఇదే మొదటిసారి అన్నాడు నేను సేకరణం కోరుతున్నా ఈ పండుగ వాతావరణం ఇట్లా కలకలలాడుతూ లక్ష్మీ కలతో మన పార్టీ ఆఫీసు రాబోయే మూడు సంవత్సరాలు ఇట్లే ఉండాలి తప్పకుండా మీరు నడపాలని నేను కోరుతా ఉన్నా నడపాలంటేనే కాదు